హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 66% ఆఫ్.
సీఎం అంటే నిత్యం అధికారిక సమీక్షలు, సమావేశాలతో తీరిక లేకుండా గడుపుతుంటారు. అత్యవసరంగా రావాల్సి వస్తే తప్ప ముఖ్యమంత్రులు గ్రామాల్లో అస్సలు రారు. అలాంటి ముఖ్యమంత్రి పంట పొలాల్లోకి వచ్చి నాగలి పట్టి పొలం దున్నారంటే నమ్ముతారా? కానీ ఇప్పుడు నమ్మక తప్పదు. అవును, Uttarakhand CM Pushkar Singh Dhami ఇప్పుడు అదే అవతారం ఎత్తారు. పొలంలోకి దిగి కాడెద్దులతో నాగలి పట్టి పొలాన్ని దున్ని అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. Uttarakhand CM Pushkar Singh Dhami ప్రస్తుతం కుమాయున్ పర్యటనలో ఉన్నారు. శనివారం కటీమా నియోజకవర్గంలోని నగర తారాయ్ గ్రామంలో ఆయన అకస్మాత్తుగా పర్యటించారు. ఈ సందర్భంగా తన సొంత పొలంలో సాంప్రదాయ పద్ధతిలో వ్యవసాయ పనులు చేపట్టారు. కాడెద్దులతో నాగలి పట్టి పొలాన్ని దున్నారు. అనంతరం వరి నాట్లు వేశారు. ఆ తర్వాత అక్కడున్న స్థానిక రైతులతో సరదాగా ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అయితే ఇదే విషయాన్ని సీఎం పుష్కర్ సింగ్ ధామి తన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. కటీమా నగర తురాయిలో పొలాల్లో వరి నాటి రైతు శ్రమ త్యాగం నేను దగ్గరుండి చూశాను. స్వయంగా నేను నాగలి పట్టి దున్నడం అనేది నాకు పాత రోజులని గుర్తు చేసింది. రైతు అనేవాడు కేవలం మన ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక మాత్రమే కాదని వారు మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షకులు అని ఆయన కొనియాడుతూ రాసుకొచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే సీఎం సామాన్యుడిలా వ్యవసాయ పనుల్లో నిమగ్నం అవ్వటం అనేది ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.